UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చూస్తున్నాం కదా, మరి ఇగో ఇక్కడే మూసీ నది మనకు ఫ్లైఓవర్ కూడా కనిపిస్తుంది. మూసీ నది ఫ్లైఓవర్ అటు నుంచి ఇగో ఇక్కడ అదంతా కూడా మూసీ నది పాకుతూనే ఉంటది. మరి ఈ నది పారే ప్లేస్లలోనే FTL zone లో మరి ఇండ్లన్నీ ఉన్నాయని కూడా కూల్చివేస్తున్న తరుణం కూడా మనం చూస్తున్నాము. మరి ఈ నది సుందరీకరణ కోసమే ఈ ఇండ్లనన్నిటిని కూడా మరి పడగొట్టేసి వీళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి అందులో పంపించి మరి మేము ఇక్కడ చేయబోతున్నాము మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అని చెప్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఉన్న కుటుంబాలకైతే నష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నారు కాబట్టి మరి ఆ కొన్ని సంవత్సరాల బాధను కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉండాలంటే ఇప్పుడు చదువుల విషయంలో అన్నిటి విషయంలో కూడా ఇబ్బంది కలుగుతుందని కూడా మరి ప్రజలైతే వాపోతున్నారు. ఇవన్నీ కూడా ఈ రోజు ఉదయం నుంచి కూల్చివేతలో భాగంగా కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరి మూసీ నదికి ఆనుకొని ఉన్నాయి కాబట్టి తొలగిస్తున్నామని చెప్తున్నారు. మనం కూడా విజువల్స్ లో చూస్తూనే ఉన్నాం. మనతో పాటు ఇక్కడ ఇగో ఈ ఇంట్లో చాలా మంది వీళ్ళు పెద్ద ఫ్యామిలీ అంట. మరి ఇంత పెద్ద ఫ్యామిలీని తీసుకెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇంట్లో వేస్తే చాలా చిన్నది అయిపోయింది, మా మనసు ఒప్పట్లేదు, అందుకే వచ్చి ఈడనే కూర్చున్నాను అని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. భయ్యా, ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటారు?
10 years.
10 years. ఎంతమంది ఉంటారు?
14 members.
14 members. మరి 14 మెంబర్స్ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు కదా, అది ఓకేనా?
కాదు मैडम, पूरा सामान नीचे रखे हुआ है उसमें। डबल बेडरूम में एक ही फैमिली का सामान आता।
అవును.
देखो वॉइस भी हमारी पूरी वॉइस भी बैठ गई लड़ लड़ के, चिल्ला चिल्ला के, हरासमेंट करके, पुलिस वाले आके हमको बाहर निकाल के सामान पूरा बाहर फेंक के, समझ गए तुम। पूरा वहाँ वहाँ वाटर भी नहीं है उधर और लिफ्ट भी चालू नहीं है। शुगर पेशेंट है, ऊपर स्टेप्स भी नहीं चढ़ सकते ना, तो वैसा प्रॉब्लम हो गया, बहुत प्रॉब्लम हो गया। ये हाउस हम लोग को वाटर था इसके अंदर, बोरवेल है इसके अंदर।
అవును.
देखो ये पानी का पाइप है, कनेक्शन है।
ఇగో కనెక్షన్ ఉంది.
पूरे 4 रूम्स थे, इंडिपेंडेंट हाउस था, सेपरेट हाउस था हम लोगों को, अच्छा था हमारी फैमिली को।
అవును. ఇండిపెండెంట్.
वो पानी भी नहीं आता था हमारे घर में। देखिए नल कितनी दूर है, वो नाला, जॉइंट फैमिली, वो नाला कितनी दूर है देखिए आप, पानी भी नहीं आता था इधर।
జాయింట్ ఫ్యామిలీ.
ये पूरा बेड डाले हम लोग इसमें, पूरे कॉलम डाल के बनाए, प्लेरा डाल के पूरा अच्छा घर बनाए हमने, बहुत पैसे इन्वेस्ट करे इसमें।
వచ్చిన వాళ్ళని మీరు అడిగారా మరి ఎంక్వైరీ చేసేటప్పుడు?
अड़गे में सब करे, कुछ भी नहीं सुन रहा ना।
हम लोग की वॉइस सुन रहे नहीं हम लोग की कोई भी। हम लोग पूरे बोल रहे, पूरे लेडीज बोल रहे, कुछ भी नहीं। सामान बाहर, पुलिस वाले सामान बाहर फेंके फेंके करके, हरासमेंट करके सामान बाहर डाल के ले लिया हम लोगों का घर।
యా, చెప్పారు కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాడు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఏమన్నారంటే మేము ఎలాంటి ఇబ్బంది కలగకుండా తీసుకెళ్లి పెడతాము అన్నారు.
No madam, that is wrong madam. बहुत हरासमेंट करे, लेडीज थे घर में, छोटे बच्चे थे, पूरा को ढकल के, कॉलर पकड़ के बाहर निकाल के बहुत गलत करे, समझे तो।
అలా చేస్తే మీరు రిటర్న్ కేసు పెట్టే అవకాశాలు ఉన్నాయి తెలుసా?
ऐसा केस पड़ना कौन करना, हम लोग के सपोर्ट कोई भी ठहरे तो कर सकते ना हम लोग।
మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని కూడా కేసు పెట్టొచ్చు అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
हाँ। कोई भी नहीं सुन रहे हमारी बात, कौन सुनेंगे बोलो आप? किसको बोल के केस करेंगे हम? हम मिडिल क्लास के लोग हैं हम लोग, समझे आप?
ఇప్పుడు ఎక్కడున్నారు ఫ్యామిలీ అంతా?
अब पूरी फैमिली वहाँ सामान नीचे पड़े हुआ है, आधा सामान ऊपर पड़े हुआ है, रिश्तेदारों का कज़न वहाँ पर रिलेशन वालों का।
ఇప్పుడు మీది పెద్ద ఫ్యామిలీ కదా, అలాంటప్పుడు అక్కడ 2 పోర్షన్స్ 3 పోర్షన్స్ ఇవ్వమని చెప్పండి.
हाँ। बोले नहीं सुन रहे, नहीं देते कितने, 1 मीटर पे एक ही चाहता कितने, 1 मीटर पे एक आता बोले। पूरे डिवाइड हो गए, पूरी फैमिली ऐसा जॉइंट पूरा ऐसा टूट गए जैसा हो गया पूरी, समझे आप? पूरे इधर उधर रिलेशन हो गए।
మనము వింటున్నాం కదా, ఎందుకంటే 14 మంది ఫ్యామిలీ ఉన్నప్పుడు జాయింట్ ఫ్యామిలీ ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఇస్తే ఎలా ఉండాలి ఆ ఇంట్లో? ఇందులో నుంచి ఖాళీ చేయించేటప్పుడు కూడా పోలీసు వాళ్ళు చాలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. ఎందుకంటే చిన్న పిల్లల్ని అలాగే లేడీస్ని కూడా, చిన్న పిల్లల్ని అయితే ఇలా ఎత్తి వెహికల్లోకి వేసేసారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎత్తి వాళ్ళని ఇసేయడం అనేది కూడా అది కరెక్ట్ కాదు. ఇది నెగిటివ్గా ప్రభుత్వానికి నెగిటివ్గా చెప్పాలని నేను చెప్పట్లేదు, కానీ కొంచెం మన ఏమంటారు మానవత్వాన్ని అయినా నిరూపించుకునేలాగా ఎంత పోలీసులైనా కానీ ఎంత గవర్నమెంట్ అయినా కానీ ప్రజలే అని మర్చిపోతున్నారేమో. ఎందుకంటే వాళ్ళని ఖాళీ చేపించే ఇదిలో కూడా రంగనాథ్ గారు ఒక మాట చెప్పారు, ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము సేఫ్గా తీసుకెళ్లి మేము అక్కడ పెడతాము అన్నారు. కానీ ఒకటి ఏంటంటే మరి ఒకే కుటుంబంలో జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు కూడా అవి ఎంక్వైరీ చేసుకొని ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క చొప్పున కనీసం ఒక 2 3 పోర్షన్స్ ఇస్తేనన్నా వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవ్వగలుగుతారు అక్కడ. కానీ ఒకే డబుల్ బెడ్రూమ్ లో అంతమందిని తీసుకొని వెళ్ళిపోయి అదే విధంగా ఆ సామాన్లన్నీ కూడా అందులోనే ఉండాలి, ఆ 14 మంది ఒకే డబుల్ బెడ్రూమ్ లో ఉండాలి అని అంటే కూడా ఎవ్వరికీ అది వెసులుబాటు అవ్వని ఇది అనుకొని కూడా పరిస్థితులు కూడా అనుకొని చెప్పొచ్చు. ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తలు ఉండి ఇద్దరు పిల్లలు ఉండడానికి అది పనికొస్తుంది డబుల్ బెడ్రూమ్ వాస్తవంగా చెప్పాలంటే. మరి అదే బాధతోటి వాళ్ళు మానసికంగా కూడా కుంగిపోతూ ఇక్కడే కూర్చొని ఏం చేయాలో ఆలోచించలేని పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పోలీసు వాళ్ళు కూడా అంత రూడ్గా ప్రవర్తించేసి మా సామాన్లన్నీ కూడా డీసీఎంలో అలా ఇసిరి పడేయడము, పిల్లల్ని ఇసిరి పడేయడము, లేడీస్ని లాగి బయట పెట్టేయడము, జెంట్స్కి అయితే కాలర్ బట్టి బయటికి లాగడము, ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. మరి అదే విధంగా కూడా మరి మీరిచ్చిన మాట ప్రకారమే అందరికీ నచ్చ చెప్పుకొని కన్విన్స్ చేసుకొని మేము అక్కడ పెడతాము అన్నారు. అదే విధంగా మరి ప్రవర్తిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు మనుషులే, వాళ్ళకి మనసు ఉంటుంది, వాళ్ళు ప్రజలే, మీరు ప్రజలే, అంతేకాని మేము ప్రజలమే. ఇప్పుడు మేము అందరితో పాటు మనము ఇప్పుడు ప్రజలు ఎంచుకున్నప్పుడే నాయకుడు అయ్యాడు కాబట్టే మరి వాళ్ళ పట్ల కూడా, ఎందుకంటే మీరు చేసేది మంచి పని. ఇప్పుడు గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ చేసేది మంచి పనే, కాదనట్లేదు. మూసీ నది చుట్టూ కూడా సుందరీకరణ చేయడం అనేది మంచి పని, కానీ వాళ్ళకు తగిన వెసులుబాటు కల్పించి ఇలాంటి చర్యలు చేపట్టండి మీరు చెప్పిన మాట ప్రకారమే. ఎందుకంటే మూసీ నది ఇక్కడే ఉంది, పక్కనే చూస్తున్నాం మనము. ఈ మూసీ నదికి దగ్గర ప్రాంతాల్లో కట్టుకున్నారు కాబట్టి రేపు ప్రజలకు ఇబ్బంది కలగొచ్చు అనే ఆలోచన గవర్నమెంట్ చేసింది. కానీ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వేరే చోట మీరు వెసులుబాటు మంచిగా ఇచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే పరిస్థితుల్లో ఆ ప్రదేశాలల్లో ఉంచి ఇలాంటి చర్యలు చేపడితే బాగుంటుంది అని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే చూడండి ఒక్కసారి వాళ్ళ ఈ వీడియోలలో కూడా వాళ్ళ ఫేస్, వాళ్ళ మొహాలను చూసి, వాళ్ళ అవతారాలను చూసి, వాళ్ళ బాధను చూసి కూడా ప్రభుత్వం చెల్లించాలని కూడా కోరుకుంటున్నాము. ఆ బాధ అనేది ఉంటుంది. ఇంతమంది మీ జాయింట్ ఫ్యామిలీ ఏడబోయి ఉండాలి, ఎక్కడ పోయి ఉండాలి, ఏడ కూర్చోవాలి, ఏడ తినాలి, ఎక్కడ ఉండాలి అనే బాధ అయితే ఉంటుంది. అందుకు వాళ్ళకు అనుకూలంగా ఒక 2 పోర్షన్స్ 3 పోర్షన్స్ అలర్ట్ చేసి వాళ్ళని పెడితే వాళ్ళు కూడా కొన్ని రోజులు కష్టపడి ఏదో సెటిల్ అవుతూ వస్తూ ఉంటారు, బాగుంటుంది అని కూడా మా హిట్ టీవీ తరఫున కోరుకుంటున్నాం.